ఇప్పుడు దసరా ఉన్న పాటికి మన దగ్గర ఫస్ట్ ఈ స్టాక్ వచ్చేస్తుంది. అందుకే అందరికి అంటున్నాయి ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. మన దగ్గర ఇందులో ఈ దసరాలో మనకు సింథటిక్ లో తక్కువ రేట్ లో చాలా మంది అడుగుతారు. ఇది మాత్రం మనకు టూ ట్వంటీ ఫైవ్ వస్తాయి. ఇందులో ఏ సారీ కూడా కావాలి ఆ సారీ ఖచ్చితంగా తీసుకోండి. Only two twenty five sarees చూస్తున్నారు కదా, చాలా మంచి మంచి సారీస్ ఉన్నాయి. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ప్యూర్ జార్జెట్ వస్తుంది, ఎయిటీ గ్రామ్. హలో అండి, నమస్కారం. నా పేరు బస్వరాజు. ఎందుకంటే ఇప్పుడు మనం వచ్చింది కేబీ ఫ్యాషన్ లో. కేబీ ఫ్యాషన్ లో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు నేను వెరైటీ చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే మనకు వచ్చేది ఇప్పుడు వినాయక చవితి ఉంది. వినాయక చవితి తర్వాత మొత్తం సీజన్ ఉంది, దసరా సీజన్ ఉంది. దసరా సీజన్ అంటే చాలా పెద్ద ఫెస్టివల్. మనకు చాలా తక్కువ రేట్ లో చాలా మంచి మంచి వెరైటీస్ కావాలి. ఆ తక్కువ రేంజ్ లో మనం వెరైటీ చూపిస్తున్నా చూడండి. తక్కువ రేంజ్ లో ఏ వెరైటీస్ ఉందో ఒకసారి షాప్ వచ్చారనుకోండి, అలాంటి వెరైటీస్ ఏవేవి ఉన్నాయో కొత్త కొత్త వచ్చినాయి, ఆ మొత్తం కొత్త కొత్త వెరైటీ చూపిస్తా. ఈ ఐటమ్ చూడండి ఎంత మంచిగా ఉంది. క్వాలిటీ కానీ ఐటమ్ కానీ చాలా బాగుంది. ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేసాము, అందుకని ఒకసారి చూపిస్తున్నా. ఖచ్చితంగా చూడండి. సారీ చూడండి ఎంత మంచి సారీ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ చాలా మంచిగా ఉంది. మనకు సారీస్ కావాలి ఒకసారి షాప్ కి విజిట్ చేశారనుకోండి, ఇది మొత్తం సారీ మొత్తం చూపించేస్తాను. ఈ సారీ చూడండి ఎంత బాగుంది మీకు. డిజిటల్ ప్రింట్, డిజిటల్ పళ్ళు, సారీ కూడా చాలా హైలైట్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే దీని ప్రైస్ వచ్చి మనకు త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సరుకు ఇప్పుడే వచ్చిన పాటికి మీకు సారీ మొత్తం చూపిస్తున్నా. ఎందుకంటే మంచి సారీ ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఇది పళ్ళు చూడండి, మొత్తం పళ్ళు. ఇక్కడ బ్లౌజ్ ఉంది, ఇది మాత్రం బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది మీకు. షాప్కి వచ్చిన తర్వాత మీరు మొత్తం షాప్ లో చూసుకోవచ్చు. మొత్తం కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోవచ్చు. చాలా మంచి వెరైటీస్ ఉంది. త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రం. ఎందుకంటే ఇప్పుడే వచ్చిన పాటికి నేను చూపిస్తున్నా, కానీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. తక్కువ రేట్లో చాలా మంది అడుగుతారు మనకి ఫ్యాన్సీ సారీస్ కావాలి, ఫ్యాన్సీ సారీస్. షాప్కి వచ్చారనుకోండి, ఈ ఫ్యాన్సీ సారీస్ లో ఏవే వెరైటీస్ ఉందో ఆ షాప్ లో మనం మొత్తం వెరైటీ చూపించేస్తాం, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు. నెక్స్ట్ వెరైటీ చూడండి, నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనకు ఇది ఇది సారీ మాత్రం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో ఇంత మంచి సారీ, ఇంత ఛాన్స్ లో సారీ ఎక్కడ కూడా దొరకదు. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. ముప్పై సంవత్సరాల నుంచి షాప్ నడిపిస్తున్నాం. చాలా మంచి మంచి రెస్పాన్స్ కూడా ఉంది, చాలా మంచి వెరైటీస్ కూడా ఉంది. కొత్త వెరైటీ ఎప్పుడెప్పుడు వస్తుంది అప్పుడప్పుడు మనం ఖచ్చితంగా వీడియో చేస్తాం. ఎందుకంటే వీడియో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ఇందులో కలర్స్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ బండలు వేస్తున్నప్పుడు ఖచ్చితంగా చూడండి. ఈ బండల్లో ప్రతి డిజైన్ ఉన్నాయి. ఇందులో మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఎందుకంటే వినాయక చవితిలో చాలా మంది మనకు తక్కువ రేట్లో సారీస్ అడుగుతారు. తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఈ సారీస్ ఉన్నాయి. చాలా మంచి సారీస్ ఉన్నాయి. ఎందుకంటే బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంది, సారీ కూడా చాలా హైలైట్ ఉంటుంది. ప్రతి డిజైన్ లో అన్ని వేరే వేరే బ్లౌజ్ వస్తాయి. ఇది చూడండి సారీ ఎంత బాగుంది, బ్లౌజ్ కూడా చూడండి ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, సారీ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ దీనిలో four hundred, five hundred, six hundred range sarees మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో ఛాన్స్ లో ఇస్తాం. ఒకసారి షాప్కి వచ్చారనుకోండి ఇంకా వెరైటీస్ చూపిస్తాం. ఇంకా నెక్స్ట్ వెరైటీ ఎందుకంటే మనకు ఇది చూడండి, ఈ నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంది. కలర్ కానీ కాంబినేషన్ కానీ ఫ్యాన్సీ ఐటమ్. ఎందుకంటే ఇప్పటి వరకు నడిచిన ఈ ఐటమ్ ఉంది. ఈ ఐటమ్ మార్కెట్ లో ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది, చాలా మూవ్మెంట్ కూడా ఉంది, కాంబినేషన్ కూడా బాగుంది. ఇది డిఫరెంట్ డిజైన్. ఇంతకు ముందు నడిచిన డిజైన్ వేరే, ఈ డిజైన్ మాత్రం వేరే. షాప్కి వచ్చారనుకోండి ఈ డిజైన్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, మొత్తం కలర్స్ చూపిస్తాను. ఇక్కడ మాత్రం బండల్ ఉంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది. వేరే వేరే బ్లౌజ్ వస్తాయి. ఇది క్వాలిటీ బాగుంటది. పేస్ట్ సిల్క్ అని మంచి ఐటమ్ ఉంది. సిక్స్ కలర్స్ ఉంది, కొత్త డిజైన్ కూడా ఉంది. చూడండి స్పెషల్ బ్లాక్ కూడా ఉంది, బ్లాక్ పింక్ బ్లౌజ్ వచ్చింది. ఇలాంటి డిజైన్లు చాలా చూపిస్తాను షాప్ వచ్చారనుకోండి. దీని ప్రైస్ వచ్చి మనకు ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ఇంకా చూడండి ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తూనే ఉంటుంది. తక్కువ రేట్లో ఇంకో ఐటమ్ ఉంది, ఇది కూడా చూడండి. మనకు సాటిన్ బార్డర్ ఉంది, ఇది ఇది సాటిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మూడు వందల పదిహేను రూపాయలు, త్రీ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే. ఎందుకంటే యాపిల్ కంపెనీ ఐటమ్ ఉంది. యాపిల్ కంపెనీ ఈ రేంజ్ లో ఎక్కడ కూడా దొరకదు. ఎందుకంటే ఈ రేంజ్ లో దొరకడం చాలా కష్టం ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. దీనిలో కూడా కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా వస్తాయి. మీకు నచ్చితే సిక్స్ ఫోర్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే హోల్సేల్ అన్నప్పుడు సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఇవ్వము. ఈ రేట్ లో కూడా ఎక్కడ దొరకకూడదు. యాపిల్ కంపెనీ ఐటమ్ ఉంది, చాలా మంచి వెరైటీ ఉంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి. నెక్స్ట్ వెరైటీ ఎందుకంటే మనకు క్యాట్లాగ్ ఐటమ్ చాలా మంది అడుగుతారు. క్యాట్లాగ్ ఐటమ్ లో ఏ వెరైటీస్ వచ్చినాయి, ఇక్కడ మొత్తం క్యాట్లాగ్స్ ఉంది. ఎందుకంటే మనం వెళ్ళేది ఇప్పుడు క్యాట్లాగ్ సెక్షన్ లో, ఒకసారి క్యాట్లాగ్ సెక్షన్ లో కూడా వెళ్ళి మనం చూసుకుందాం తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఏ వెరైటీస్ వచ్చింది. ఇక్కడ ఏ క్యాట్లాగ్స్ ఉన్నాయో ఇందులో మొత్తం ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత చాలా మంచి డిజైన్ ఉంది. ఈ డిజైన్ మాత్రం చూపిస్తున్నా, ఖచ్చితంగా చూడండి. ఈ డిజైన్ మూవ్మెంట్ అనేది చాలా ఉంది మార్కెట్ లో అనేది. డిఫరెంట్ డిజైన్ ఉంది, కలర్ కానీ కాంబినేషన్ కానీ సారీ కానీ చాలా హైలైట్ సారీ ఉంది. ఇది చూడండి పళ్ళు కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ పళ్ళు, డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఎందుకంటే షాప్ వచ్చారనుకోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఈ క్యాట్లాగ్ చూపిస్తున్నా, ఖచ్చితంగా క్యాట్లాగ్ చూడండి. ప్రైస్ కూడా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా తక్కువ ఉంది. ఇది చూడండి క్యాట్లాగ్ చూశారు కదా, ఎయిట్ ఎయిట్ పీసెస్ ఉంది, ఎయిట్ కలర్ ఎయిట్ డిజైన్స్ ఉంది. ఇలాంటి డిజైన్స్ మాత్రం చాలా చూపిస్తాను నేను షాప్ వచ్చాను. ఎందుకంటే స్పెషల్ క్యాట్లాగ్ ఉంది, స్పెషల్ ఐటమ్ ఉంది, చాలా మంచి వెరైటీ ఉంది. ఎందుకంటే బూటిక్ వాళ్ళు చాలా తీసుకెళ్తారు, మీరు కూడా తీసుకొని సేల్ చేశారనుకోండి ఖచ్చితంగా బూటిక్ వాళ్ళు మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతారు. మీరు తీసుకుపోయి ఖచ్చితంగా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అమ్మారు అనుకోండి, ఖచ్చితంగా మనకు డబ్బులు కూడా వస్తాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది మాత్రం మన దగ్గర ఫోర్ సిక్స్టీ రూపీస్, నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. నేను ప్రతి క్యాట్లాగ్ లో ఐటమ్ చూపించాలంటే చాలా కష్టం ఉంటుంది. షాప్ వచ్చారనుకోండి మొత్తం వెరైటీ చూపిస్తాను. ఇది కూడా క్యాట్లాగ్ చూసుకోండి. ఎందుకంటే షాప్ వచ్చారనుకోండి మీకు వెరైటీస్ కూడా ఐటమ్ చూడండి ఎంత బాగుంది. తక్కువ రేంజ్ లో సూపర్ ఐటమ్స్ ఉంది. ఎందుకంటే మన దగ్గర డైలీ ఐటమ్ వస్తూనే ఉంటది. ప్రతి ఐటమ్ మనం వీడియోలో షో షో చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఐటమ్ చూడండి ఎంత బాగుంది. ఓన్లీ త్రీ సిక్స్టీ ఫైవ్, మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రం. పళ్ళు కూడా రిచ్ వస్తుంది, బార్డర్ కూడా చాలా బాగుంది. ఏ బార్డర్ వచ్చిందో అదే బార్డర్ లో మనకు బ్లౌజ్ వస్తుంది. ఇంకోటి నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఎందుకంటే మన దసరా అన్న పాటికి మనకు కొంచెం ఫ్యాన్సీ బ్లౌజ్ తో సహా చాలా మంది అడుగుతారు, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉండాలి, కొంచెం తక్కువ రేట్ లో కావాలి. ఫ్యాన్సీలో కూడా ఉంది, తక్కువ రేట్ లో కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది చూడండి, ఇది సారీ ఉంది, ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది. పింక్ కు గ్రీన్ కాంబినేషన్ చాలా మంచిగా వేర్ కాంబినేషన్ ఉంది. ఇలాంటి కాంబినేషన్ లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తా, తక్కువ రేట్ లో మంచి వెరైటీ చూపిస్తా. మంచి మంచి వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఫెస్టివల్ మనకు దసరా ఉంది, దసరాలో ఇప్పుడు చాలా వెరైటీస్ వస్తాయి. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు only three twenty, four hundred, five hundred catalogue item దొరికిపోతుంది. చాలా సూపర్ ఐటమ్. ఎందుకంటే మార్కెట్ లో అలాంటి ఐటమ్ ఉండదు, మన దగ్గర చాలా వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే హోల్సేల్ అయినప్పుడు చాలా షాప్స్ తక్కువ వెరైటీ మన దగ్గర, కానీ చాలా వెరైటీస్. ఎందుకంటే చాలా పెద్ద షాప్ ఉంది, ఫోర్ ఫ్లోర్ ఉంది. ఫోర్ ఫ్లోర్ లో కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి. ఎందుకంటే దసరా అనేది మనకు చాలా పెద్ద ఫెస్టివల్. మనకు తక్కువ రేట్ లో మంచి వెరైటీస్ కావాలి. మనం సేలింగ్ కూడా చేసుకుంటే ఖచ్చితంగా మన సారీ పైన టూ హండ్రెడ్ రావాలి. ఖచ్చితంగా టూ హండ్రెడ్ గా త్రీ హండ్రెడ్ కూడా రావచ్చు మీకు ఇలాంటి ఐటమ్ పైన. ఎందుకంటే రీటైల్ వేరే, హోల్సేల్ వేరే. హోల్సేల్ లో మాత్రం తక్కువ రేట్ లో చాలా మంచి వెరైటీ. ఖచ్చితంగా రండి. ఎందుకంటే చాలా పెద్ద షాప్ ఉంది. కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద షాప్, నమ్మకంతో రండి. చాలా మంది మనకు తక్కువ రేట్ లో వర్క్ ఐటమ్ కావాలంటే దసరాలో స్పెషల్ ఐటమ్ తక్కువ రేట్ లో వర్క్ ఐటమ్ కావాలి. షైనింగ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. పేస్టల్ అనేది చాలా క్వాలిటీ. ఇది చూడండి, పేస్టల్ కలర్ చూపిస్తున్నా.
సిక్స్ కలర్స్, ఫైవ్ కలర్స్, ఏ కలర్స్ మీకు నచ్చితే ఆ కలర్స్ మొత్తం తీసుకోవాలి. ఎందుకంటే హోల్సేల్ లో ఉంది కదా, సిక్స్ కలర్స్ ఉంది. ఇది డార్క్ కలర్ ఉంది, అది లైట్ కలర్స్ ఉంది. ఫస్ట్ వేసింది లైట్, ఇది డార్క్. డార్క్ కలర్ లో సిక్స్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్ లో కూడా సిక్స్. కానీ ఎందుకంటే చాలా డిఫరెంట్ కలర్స్ ఉంది, ట్రెండింగ్ కూడా ఉంది, చాలా మార్కెట్ లో మూవ్మెంట్ కూడా చాలా బాగుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది, తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. దసరా స్పెషల్ లో చాలా సూపర్ ఐటమ్ ఉంది. మీరు దసరాలో కట్టుకుంటే చాలా మంది అనాలి, వావ్ ఎక్కడి నుంచి తెచ్చారు సారీ అంటే. కేబీ ఫ్యాషన్ అడ్రస్ ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ అనే అడ్రస్ చాలా పెద్ద షాప్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. కేబీ ఫ్యాషన్ మదీనా సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు అయిన తర్వాత రైట్ లో ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ లో లోపలికి వచ్చారనుకోండి, ఫోర్త్ ఫ్లోర్ బిల్డింగ్ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే దసరా స్పెషల్ లో ఈ కేబీ ఫ్యాషన్ లో అనేది చాలా తక్కువ రేట్ లో చాలా మంచి మంచి వెరైటీస్ వస్తాయి. షాప్ కి విజిట్ చేయండి, చాలా మంచి మంచి వెరైటీస్ ఖచ్చితంగా. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఈ చూపిస్తాను.
మన క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. ఈ క్యాట్లాగ్ చూపిస్తున్నా, ఖచ్చితంగా క్యాట్లాగ్ చూడండి మీరు. ఇది చూడండి, క్యాట్లాగ్ లో ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉంది, చాలా బెస్ట్ కలర్ కాంబినేషన్ ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషన్. ఎందుకంటే దసరాలో ఇలాంటి వెరైటీస్ క్యాట్లాగ్ ఐటమ్ లో చాలా వెరైటీస్ వస్తాయి మన దగ్గర. చాలా మంచి మంచి వెరైటీస్ వస్తాయి, తక్కువ ప్రైస్ లో చాలా మంచి వెరైటీస్ ఉంది, చాలా సూపర్ వెరైటీ. ఇది కూడా చాలా తక్కువలో చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ త్రీ ఎయిటీ ఫైవ్, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. కలర్ కానీ కాంబినేషన్ కానీ చూడండి ఎంత బాగుంది. సారీ చూడండి, కలంకారీ ప్రింట్ లో కలంకారీ పళ్ళు, కలంకారీ డిజైన్, బార్డర్ కూడా చాలా బాగుంది. దసరాలో స్పెషల్ ఐటమ్ ఉంది ఇది. నెక్స్ట్ మనకి ఇప్పుడు దసరాలో చాలా మంచి మంచి వెరైటీస్ ఖచ్చితంగా వస్తాయి. చాలా సూపర్ వెరైటీస్ ఉంది. ఎందుకంటే నా బ్యాక్ సైడ్ కూడా క్యాట్లాగ్ ఉన్నాయి, తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు. ఎందుకంటే మన సింథటిక్ లో కూడా కావాలి fancy item, minimum four hundred five hundred range లో ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే మీరు షాప్ కి రండి, ఎందుకంటే దసరాలో చాలా మంది ఫ్యాన్సీ అడుగుతారు. మీరు ఈ ఐటమ్ తీసుకుపోయి ఖచ్చితంగా సేల్ చేయండి. ఎందుకంటే సింథటిక్ కావాలి, సింథటిక్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒకసారి, చాలా మంచి మంచి వెరైటీస్ అందులో కూడా చాలా బాగుంది. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు దసరా ఉన్న పాటికి మన దగ్గర ఫస్ట్ ఈ స్టాక్ వచ్చేస్తుంది. అందుకే అందరికి అంటున్నాయి ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. దసరా ముందు నుంచే మీరు ఈ స్టాక్ తీసుకుపోయి కొంచెం సేల్ చేశారనుకోండి, మీకు కూడా చాలా మూవ్మెంట్ వస్తుంది, చాలా మంచి మంచి మూవ్మెంట్ ఉంటుంది. ఇది చూడండి మన దగ్గర ఇందులో ఈ దసరాలో మనకు సింథటిక్ లో తక్కువ రేట్ లో చాలా మంది అడుగుతారు. ఇది మాత్రం మనకు టూ ట్వంటీ ఫైవ్ వస్తాయి. ఇందులో ఏ సారీ కూడా కావాలి ఆ సారీ ఖచ్చితంగా తీసుకోండి. Only two twenty five saris చూస్తున్నారు కదా, చాలా మంచి మంచి సారీస్ ఉన్నాయి. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ప్యూర్ జార్జెట్ వస్తుంది. Eighty gram georgette, ninety gram georgette, hundred gram georgette కూడా ఇక్కడ ఉన్నాయి, అవైలబుల్ ఉంది. ఇందులో only two twenty five rupees మాత్రమే. సూపర్ ఐటమ్ ఉంది, సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది, చాలా మంచి మంచి కాంబినేషన్ ఉంది, చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. మీరు షాప్ కి విజిట్ చేశారనుకోండి, హండ్రెడ్ వన్ పర్సెంట్ ఇందులో ప్రతి సారీ సింగిల్ సారీ కూడా మీరు ఖచ్చితంగా టెన్ సారీస్ తీసుకుంటారు. ఎందుకంటే రెగ్యులర్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. Only two twenty five rupees మాత్రమే. Only two twenty five rupees లో సూపర్ ఐటమ్ ఉంది. చాలా మంచి మంచి సారీస్ ఉన్నాయి, చాలా బాగా సారీస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ రేంజ్ లో మనకు ఎక్కడ దొరకవు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. మన దగ్గర అవైలబుల్ ఖచ్చితంగా ఉంటాయి, ఎప్పటికైనా రండి. ఎందుకంటే వీడియోలో చూపించిన తర్వాత సారీస్ లేవనే సమస్యనే లేదు. ఇక్కడ సారీస్ చూస్తున్నారు కదా ఖచ్చితంగా, ఎందుకంటే వీడియోలో చూపించిన సారీస్ ఖచ్చితంగా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. Only two twenty five rupees మాత్రమే. ఈ సారీస్ ఏవి చూపిస్తున్నా అవి ఖచ్చితంగా తీసుకోండి. Only two twenty five rupees మాత్రం. చాలా మంచి సారీస్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ ఉంది. Only two twenty five rupees. ఇప్పుడు దసరా అనే పాటికి మనకు చాలా పెద్ద ఫెస్టివల్, ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. దసరాకి ఫస్ట్ నుంచి ఇక్కడ వెరైటీ చాలా వస్తుంది. ఎందుకంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు చాలా మంచి మంచి ఫ్యాన్సీ సారీస్ అయితే ఎలా వస్తాయంటే మీరు ఫ్యాన్సీ సారీస్ తీసుకో తీసుకోవడానికి కన్ఫ్యూజ్ అంతా అయిపోతారు. ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి, చాలా వెరైటీస్ దొరుకుతాయి, చాలా చాలా. ఎందుకంటే ఫోర్త్ ఫ్లోర్ షాప్ ఉంది, నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ ఉంది. ఎందుకంటే డైలీ పార్సల్ ఓపెన్ చేస్తూనే ఉంటాం. కేబీ ఫ్యాషన్ సారీస్ లో మంచి మంచి సారీస్ ఉంటాయి, చాలా జనాలు వస్తారు, చాలా మంచి మంచి క్వాలిటీ ఉంటది.
మన కేబీ ఫ్యాషన్ అడ్రస్ చెప్తున్నా. మన మదీనా సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు రండి, రైట్ సైడ్ లో ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ లోకి వచ్చారనుకోండి, మీకు ఖచ్చితంగా కేబీ ఫ్యాషన్ బోర్డు కనిపిస్తుంది. కింది నుంచి పై వరకు ఫోర్ ఫ్లోర్ వరకు మొత్తం సారీస్ ఉంటాయి. తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని దసరాలో, ఎందుకంటే మంచి మంచి సారీస్ ఇక్కడ చాలా అవైలబుల్ ఉంటుంది. షాప్ కి ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను చిన్న వీడియో చేశాను, ఎందుకంటే వీడియోలో మాత్రం మొత్తం వెరైటీస్ పెట్టలేను. షాప్ వచ్చారనుకోండి, షాప్ లో ఏ వెరైటీస్ ఉందో ఆ వెరైటీస్ మొత్తం మీకు చూపిస్తా. మీకు బెస్ట్ అనిపించిన వెరైటీ ఖచ్చితంగా కొన్ని తీసుకెళ్ళండి, మీరు కూడా సేల్ చేయండి. మీరు కూడా సేల్ చేసిన తర్వాత వేరే కూడా చెప్పండి, కేబీ ఫ్యాషన్ షాప్ అనేది చాలా పెద్ద షాప్ ఉంది, నమ్మకం షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. అక్కడ ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళి ఒకసారి సారీస్ చూశారనుకోండి, ఖచ్చితంగా మనం కూడా మనసులో అనుకోవాలి కి మనం కూడా బిజినెస్ చేయాలి. ఇక్కడ కేబీ ఫ్యాషన్ లో మంచి మంచి సారీస్ ఉన్నాయి, తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు చాలా మంచి సారీస్ ఉన్నాయి. మనం కూడా ఒకసారి సేల్ చేద్దాము, తీసుకెళ్లి మంచి మంచి సారీస్ దొరుకుతున్నాయి. ఆ తక్కువ రేట్ లో సారీ తీసుకెళ్లి మనం కూడా ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ లో మనం సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్న ఆ షాప్ కి మేము సేల్ చేస్తాం, వాళ్ళకి ఖచ్చితంగా మేము సపోర్ట్ ఇస్తాం. మీరు కూడా సేల్ చేస్తారని ఒకసారి మా షాప్కి వచ్చారనుకోండి, మీకు కూడా ఖచ్చితంగా మేము సపోర్ట్ ఇస్తాం. ఎందుకంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. మీకు సేలింగ్ లో ఎంత లాభం వస్తుంది, ఎంత మీరు సేల్ చేయగలరు, అది కూడా మేము ఖచ్చితంగా మా షాప్ లో అందరు చెప్తారు. ఎందుకంటే కొత్తగా చేస్తున్నాం, మాకు మాకు కొత్తగా చేసిన పాటికి ఎలా సేల్ చేయాలని కొంతమంది అడుగుతారు. దాని గురించి కూడా మనం సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మా దగ్గర చాలా సపోర్టింగ్ చాలా మంచిగా ఉంది, చాలా వెరైటీస్ కూడా చాలా దొరికిపోతే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు.